రామం రామానుజం సీతాం భరతం భరతానుజం సుగ్రీవం వాయుసూనుంచ ప్రణమామ్యహం. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు అభివందనములు. మనము మునుపు ఎపిసోడ్లో కుంభరాశిని గురించి తెలుసుకున్నాము, వాళ్ళ ఫలితాల గురించి మనము విస్తరించినాను. మరి ఇప్పుడు ఈ ఎపిసోడ్ నందు మీనరాశి వాళ్లకు ఏ విధంగా ఉంటుంది, మీనరాశిని గురించి మనము ఈ యొక్క ఎపిసోడ్ నందు విస్తరిస్తున్నాను. దయచేసి అందరూ కూడా శ్రద్ధగా ఈ రాశి వాళ్ళందరూ కూడా మీ యొక్క ఫలితాలన్నీ విని దానికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలన్నీ చేసుకొని మీ యొక్క కార్యక్రమాలు జయప్రదంగా చేసుకుంటారని ఆశిస్తున్నాను. మరి ఈ మీనరాశిలో ఏ ఏ నక్షత్రాలు వాళ్ళు ఉంటారు అంటే పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదము, తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రము 4 పాదాలు, రేవతి నక్షత్రము 4 పాదాలు, మొత్తము 9 పాదాలు వాళ్ళు ఉంటారు. మరి ఏ ఏ అక్షరాలు వాళ్ళు వీళ్ళకు ఈ మీనరాశికి వర్తిస్తారు అంటే ది పూర్వాభాద్ర నక్షత్రంలో ది అనే అక్షరానికి, ఉత్తరాభాద్ర నక్షత్రంలో దూషం ఛాద దా ఈ 4 అక్షరాలు, రేవతి నక్షత్రానికి దేదో చాచి ఈ 4 అక్షరాల వాళ్లకు ఈ యొక్క ఫలితాలు ఈ మీనరాశి వాళ్లకు వర్తిస్తాయి అన్నమాట. ఇకపోతే ఈ మీనరాశి వాళ్లకు జన్మలో శని ఉన్నాడు. ఈ జన్మలోనే 5 గ్రహాలు ఉన్నాయి. 14వ తేదీ వరకు రవి కూడా అక్కడే ఉంటాడు కాబట్టి 5 గ్రహాలు జన్మలోనే ఉంటున్నాయి. ఇకపోతే గురువు 3వ ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి కొంతవరకు జన్మలో ఉన్నటువంటి యొక్క శని రుద్రే రసే జన్మని హేమమూర్తి హేని మూర్తిరీత్యా కొంతమటుకు శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇక గురువు మాత్రము ఎలాంటి శుభ ఫలితాలను వాళ్లకు ఉండనివ్వడు, చేయనివ్వడు. కాబట్టి వీళ్ళు గురుబలం తక్కువగా ఉంటుంది, శని మాత్రం మూర్తిరీత్యా బాగా ఉంటాడు కాబట్టి కొంతమటుకు శుభ అశుభ ఫలితాలు కూడా వీళ్ళకు ఉంటాయి. శని శుభ ఫలితాలు ఇస్తాడు, గురువు మాత్రము శుభ ఫలితాలు ఇవ్వలేడు. వీళ్ళు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పాపగ్రహాలు జన్మలో ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బందులు కలగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఆరోగ్య విషయం చూసుకోవాల్సిందే. తరువాత చేసే పనులలో కూడా ఆలస్యం కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, దండిగా ఉన్నాయన్నమాట.
తరువాత కుటుంబంలో సహకారం బాగుంటుంది. కుటుంబ సహకారం అనేది బాగుంటుంది. 14వ తేదీ నుండి రవి రెండో ఇంటికి వస్తాడు కాబట్టి రెండో ఇంట్లో ఆయన శుభ ఫలితాలు కుటుంబంలో ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. బంధువులతో స్నేహితులతో కూడా కొంచెము జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. అది తర్వాత శుభకార్యాలకు హాజరవుతారు. పనులేందో కొంత విఘ్నం కలిగినా కూడా చివరికేమో పనులు సానుకూలంగా జరిగిపోతాయన్నమాట. రావాల్సిన బకాయిలు కూడా వీళ్లకు ఈ 14వ తేదీ నుండి వచ్చేటువంటి అవకాశాలు బాగా ఉంటున్నాయి అన్నమాట. మొదట ఇబ్బందులు కలిగించినా కూడా చివరికేమో ఈ రాశి వాళ్ళందరికీ కూడా శుభ ఫలితాలే ఎక్కువగా కనబడుతున్నాయి. అందువల్ల ముఖ్యంగా వీళ్ళు ఈ యొక్క శని రాహుల యొక్క దోష పరిహారాని కోసము ఇంటి దేవుణ్ణి వాళ్ళు వాళ్ళ యొక్క ఇంటి దేవుణ్ణి బాగా ఆరాధించుకుంటే వాళ్ళ యొక్క పనులకు ఏ ఇబ్బందులు లేకుండా, ఆరోగ్య విషయంలో కూడా కొంతమటుకు ఇబ్బందులు లేకుండా ఉంటారు. కాబట్టి దయచేసి ఈ రాశి వాళ్ళందరూ కూడా ముఖ్యంగా మీరు మీ మీ ఇంటి దేవుళ్లను బాగా ఆరాధించవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి ఈ యొక్క మీనరాశితో ఈ యొక్క నెలలో ఏప్రిల్ నెలలో చైత్ర మాసంలో జరిగేటువంటి యొక్క శుభ ఫలితాలు ఈ 12 రాశుల వాళ్లకు విస్తరించడమైంది. దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా ఈ చెప్పినట్టు విషయాలను పాటించి మీరు ధన్యులవుతారని, మీ యొక్క పనులన్నీ కూడా చక్కగా నెరవేర్చుకొని మీకు శుభం కలుగుతుందని దేవుణ్ణి ఆశిస్తూ ఆ నవగ్రహాలను ఈశ్వరుణ్ణి పరమేశ్వరుని అర్చిస్తున్నాను. ఈ విధంగా ఈ యొక్క మీనరాశితో ఈ నెలకు 12 రాశుల వాళ్లకు శుభాశుభ ఫలితాలను విస్తరించిన అందరికీ నా శుభాభివందనలు.